నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. Fine madam.
Sir, ఈ మధ్య కాలంలో చాలా మంది అయితే ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ మహిళలు ఎక్కువ. వాళ్ళ హస్బెండ్స్ తాగొస్తున్నారు, కొడుతున్నారు, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు అంటున్నారు. దానికే బానిస అయిపోయి ఇంటికి మనీ ఇవ్వట్లేదని చెప్పి. సో హోమియోపతిలో ఏమైనా చక్కటి రెమెడీ ఏమైనా ఉంటే చెప్పండి సార్. రెమెడీ.
ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇంట్లో ఉన్న వస్తువులు కూడా అమ్మేస్తున్నారు బయట అనేసి. దీంతో మనకి ఏం అర్థమవుతుంది అంటే ఆల్కహాలిజం అనేసి ఒక టర్మ్ ఉంటుంది. ఇది ఎవరికి వాడతారంటే ఆల్కహాల్ మీద టోటల్ డిపెండెంట్ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు నైట్ ఉన్న డే ఉన్న తాగుడు అది కంపల్సరీ చేస్తారు వాళ్ళు. దీంతో ఏమవుతుంది, ఫస్ట్ వాళ్ళ హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఫిజికల్ హెల్త్, హార్ట్ మీద ఎఫెక్ట్ వేస్తుంది, లంగ్స్ మీద ఎఫెక్ట్ వేస్తుంది, డైజెషన్ మీద ఎఫెక్ట్ వేస్తుంది, కిడ్నీల పైన ప్రభావం వేస్తుంది ఎక్కువ ఇది ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తే.
Yes sir.
దాని తర్వాత ఏమవుతుంది, వాళ్లకు యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. అంటే బాడీ కూడా ఎఫెక్ట్ అవుతుంది, మైండ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
Yes sir.
ఇప్పుడు వీళ్ళకి ఎట్లా అయిపోతుంది అంటే, ఒకవేళ నేను తాగలేదంటే నాకు టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది అంటారు మన దగ్గర వచ్చిన పేషెంట్లు. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుసు తాగడం మంచిది కాదనేసి, కానీ ఎంత దాని మీద ఎడిక్ట్ అయిపోతారంటే ఇంట్లో ఉన్న వస్తువులు కూడా అమ్మేయడం స్టార్ట్ చేస్తారు.
అమ్మేసేంత.
ఇప్పుడు ఒక పేషెంట్ వాళ్ళ హస్బెండ్ని తీసుకొని వచ్చిండ్రు. వాళ్ళ హస్బెండ్ కూడా రియలైజ్ చేసుకున్నాడు, అరే నేను తప్పు చేస్తున్నాను అనేసి. వాళ్ళ వైఫ్ నగలు అవన్నీ అమ్మేసిండు త్రో అవే ప్రైస్కి.
ఓకే.
అంటే 10 లక్షలు నగలంటే 2-3 లక్షలకి అమ్మేసిండు.
ఓకే.
అట్లా నగలు అమ్మేసిండు. దాని తర్వాత మొత్తం ఫ్యామిలీ క్రైసిస్లో వచ్చేసింది. ఇప్పుడు బాడీ అయితే ఎఫెక్ట్ అవుతుంది, కానీ ఫ్యామిలీ కూడా అట్లనే ఎఫెక్ట్ అయిపోతుంది.
అవును సార్.
పిల్లల ముంగట గొడవలు, హస్బెండ్ వైఫ్ గొడవలు, ఆ పిల్లలకి ఎట్లా ప్రభావం వేస్తుంది అట్లా. అయితే చాలా సివియర్ ఉండే ప్రాబ్లం.
ఓకే.
అయితే మనం ఈ పేషెంట్కి మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాము. ఈ పేషెంట్ బాడీలో కూడా ఎట్లా కండిషన్ అయిందంటే లివర్ ఖరాబ్ అయింది, సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటారు. ఇది ఎందుకు అవుతుంది? ఆల్కహాల్ తీసుకోవడం వల్ల అవుతుంది. అంటే ఏంది, లివర్ ఉంటుంది కదా, లివర్ సడయించిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇంకా దానికి రివర్సల్ ఉండదు అంటారు. కానీ హోమియోపతి మందులతోటి అది రివర్స్ అయింది ఈ పేషెంట్లో. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు కొద్దిసేపు తాగకపోతే ఇట్లా చేతులు పెడితే ఇట్లా షేక్ అవుతున్నాయి అండ్ సుధరాయిస్తలేదు పేషెంట్కి, అట్లా కండిషన్ ఉండే.
ఓకే. షేక్ అవుతున్నాయి.
అయితే ఈ పేషెంట్ని మొత్తం మనం ఆల్కహాల్ అడిక్షన్ నుంచి బయటికి తీసినాము. ఇట్లానే ఇంకో కండిషన్ కూడా ఉండే. ఇప్పుడు మీరు అన్నారు కదా ఎక్కువ లేడీస్ బాధపడుతున్నారు అనేసి. ఇప్పుడు చాలామంది కార్పొరేట్ జాబ్లలో పనిచేస్తున్నారు.
అవును సార్. అవును సార్.
అయితే ఒక మంచి Well settled family. ఆ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీలో హస్బెండ్ వైఫ్ ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వైఫ్కి ఆల్కహాల్ అడిక్షన్ అయిపోయింది.
వైఫ్కి.
వైఫ్కి ఆల్కహాల్ అడిక్షన్ అయిపోయింది. ఇప్పుడు మ్యాక్సిమం మనం ఏం చూస్తాం, హస్బెండ్లు ఏమో తాగేసి వస్తున్నారు ఇంటికి. ఇక్కడ ఉల్టా ఉంది,
లేడీయే తాగేస్తుంది.
లేడీనే తాగేసి వస్తుంది ఇంటికి. డైలీ ఫుల్ తాగేసి రావడం, ఇంట్లో గొడవలు చేయడం, ఇవన్నీ నడుస్తున్నాయి. అయితే ఆ లేడీని కూడా తీసుకొని వచ్చిండ్రు మన దగ్గర. మనం తీసుకొని వచ్చినప్పుడు కండిషన్ ఎట్లుండే అంటే, మనం తీసుకొని వచ్చే ముందు కూడా మన దగ్గర తాగేసి వచ్చింది పేషెంట్, అంత సివియర్ ఉండే ప్రాబ్లం. అయితే ఇది ఇప్పుడు మోడర్నైజేషన్ అవుతుంది సొసైటీలో, కానీ మనం మర్చిపోతున్నాం ఏది మన హెల్త్కి మంచిది, మన ఫ్యామిలీకి ఏమైనా డ్యామేజ్ ఉంటుందా, మనం ఏదైనా చేసే ఈ యాక్టివిటీని బట్టి, అవి మనం ఆలోచించట్లేదు అంతా.
అవును సార్.
సో దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ ఉండాలి. అండ్ హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అంటే ఫస్ట్ థింగ్ హస్బెండ్ వైఫ్ ఇద్దరు కరెక్ట్ ఉండాలి, పిల్లల్ని మంచిగా చూసుకోవాలి.
Yes sir.
దానికి ఏ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అది మనం మర్చిపోవద్దు. సో మనకు ఇట్లా అడిక్షన్ నుంచి అది మనం రియలైజ్ చేసుకుంటే ఈజీగా అడిక్షన్ నుంచి బయటికి రావచ్చు మనం.
ఓకే.
అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఎవరికన్నా తాగే అలవాటు ఉంది, కానీ వాళ్ళు మానలేకపోతున్నారు.
అవును సార్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఆలోచించాలి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు అన్నారు వస్తువులు తీసుకొని వెళ్ళి అమ్మేస్తుండ్రు అనేసి.
హ్మ్.
ఇప్పుడు ఒక పేషెంట్ అయితే గ్యాస్ సిలిండర్ తీసుకొని అమ్మేసిండు.
హ్మ్.
సో వాళ్ళు అది రియలైజ్ చేసి, ఇప్పుడు సింపుల్ ఫోన్ ఉంది, ఫోన్లో వాల్పేపర్ పెట్టుకుంటాం కదా, వాల్పేపర్ పిల్లలది పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు అది తాగేటప్పుడు మీకు గుర్తొస్తుంది, పేమెంట్ చేసేటప్పుడు.
హ్మ్.
ఇప్పుడు అందరు ఫోన్పే గూగుల్ పే వాడుతున్నారు కదా, So గుర్తొస్తుంది, అరే నేను ఏం చేసి ఎవరి లైఫ్ స్టేక్ మీద పెట్టి ఇట్లా చేస్తున్నాను అనేసి.
హ్మ్. Yes sir. హ్మ్. అవును సార్.
ఎప్పుడు పిల్లల్ని గుర్తు పెట్టుకోవాలండి. ఎందుకు మనం ఏది సంపాదిస్తాం అది మన కోసం సంపాదించాం, పిల్లల గురించే సంపాదిస్తాం.
Yes sir.
So అది గుర్తు పెట్టుకోవాలి. మళ్ళా దాని తర్వాత ఒక స్ట్రాంగ్ డిజైర్ ఉంటే వాళ్ళు మన మందులు కూడా వాడచ్చు, Reverse అవుతుంది ప్రాబ్లం.
Okay. హుహు.
అయితే ఒక మందు చెప్తాను, అది ఎవరైతే మైల్డ్గా ఆల్కహాల్కి ఇట్లా ప్రోన్ ఉన్నారు, ఎడిక్ట్ ఉన్నారు, వాళ్ళు తీసుకోవచ్చు.
హ్మ్.
ఏంటంటే అది నక్స్ వామిక. ఇది నక్స్ వామిక, ఇది 200 పొటెన్సీలో తీసుకోవాలి.
నక్స్ వామిక. హుహు.
డైలీ 3 టైమ్స్ తీసుకోవాలి.
ఓకే.
5 చిన్న చిన్న గోళీలు ఉంటాయి హోమియోపతి గోళీలు, 5 పిల్స్ తీసుకోవాలి డైలీ, 3 టైమ్స్.
హుహు. ఓకే. 5 పిల్స్. హ్మ్. 3 టైమ్స్ తీసుకోవాలి.
ఇట్లా కొన్ని రోజులు తీసుకుంటే వాళ్ళకు ఆ డిజైర్ అర్జ్ అనేది తగ్గుతుంది అన్నమాట.
హుహు.
ఒకవేళ సివియర్ ఉంది ప్రాబ్లం అయితే వాళ్ళు మనకు కన్సల్ట్ చేయొచ్చు.
హ్మ్. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేశారు.
Thank you madam.